Welcome to T2B Live. మా T2B Live ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఏ చిన్న అప్డేట్స్ని మిస్ కాకండి.
యంగ్ టైగర్ ఎన్టీఆర్ నటించిన సినిమా janatha garage మరియు nannaku prematho సినిమాలు 2016లో దాదాపు అన్ని అవార్డులను క్లీన్ స్వీప్ చేయడం ఖాయమని అంతా అంటున్నారు. కాగా లేటెస్ట్ గా జరిగిన ఐఏఎఫ్ఐ ఉత్సవం అవార్డు వేడుకల్లో ఈ సినిమాల జోరు కంటిన్యూ అవుతుంది అంటున్నారు. ముఖ్యంగా బెస్ట్ యాక్టర్ రేసులో ఎన్టీఆర్ మిగిలిన హీరోల కన్నా ఫుల్ స్వింగ్ లో దూసుకుపోతున్నాడు అంటున్నారు. ఓటింగ్ సిస్టమ్ ద్వారా నిర్వహించే ఈ బెస్ట్ యాక్టర్ అవార్డు రేసులో మిగిలిన హీరోల కన్నా ఎన్టీఆర్ కి అత్యధికంగా ఓట్స్ పోలయ్యాయని అంటున్నారు. మిగిలిన హీరోలలో రామ్ చరణ్ తేజ్ కొద్దో గొప్ప పోటీ ఇస్తుండగా నాగార్జున కూడా లీడ్ తీసుకుంటాడు అనుకున్న వీళ్ళందరినీ మించి ఎన్టీఆర్ ఫుల్ స్వింగ్ లో కంటిన్యూ అవుతున్నాడట. ఈ అవార్డు వేడుక త్వరలో జరగబోతుంది. మరి ఎన్టీఆర్ కి బెస్ట్ అవార్డు వస్తుందా రాదా అని అంతా ఆశగా ఎదురు చూస్తున్నారు. మరి మీరు ఎవరికి వస్తుంది అనుకుంటున్నారో కింద కమెంట్ సెక్షన్ లో చెప్పండి.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం T2B Live subscribe చేయండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి.